ప్రజాకవి పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు. కాళోజీ నారాయణరావు 110వ జయంతి, తెలంగాణ భాషా దినోత్సవం సందర్భంగా పప్పు భోగారావు వినిపిస్తున్న ప్రత్యేక వ్యాసం. ప్రజాకవి రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరాం రాజా కాళోజీ, కాళోజీ నారాయణరావు, కాళోజీ కాళన్నగా సుపరిచితులు. వీరు తెలంగాణ ప్రజల ప్రతి ఉద్యమం యొక్క ప్రతిధ్వనిగా కొనియాడబడతారు. అతను రాజకీయ సాంఘిక చైతన్యాల సమాహారం, కవిత్వం రాసిన ప్రజాకవి, హక్కులడిగిన ప్రజల మనిషి, ఉద్యమం నడిపిన ప్రజావాది, మొత్తంగా తెలంగాణ జీవిత చలనశీలి కాళోజీ. పుట్టుక చావులు కాకుండా బతుకంతా తెలంగాణకిచ్చిన మహనీయుడు, వైతాళికుడు కాళోజీ. నిజాం దమననీతికి, నిరంకుశత్వానికి, అరాచక పాలనకి వ్యతిరేకంగా అతను తన కలం ఎత్తాడు. అతను స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ఉద్యమకారుడు. అతను 1992లో భారతదేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ పొందాడు. అతని జన్మదినాన్ని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా చేసి గౌరవించింది. Warangal లో నెలకొన్న ఆరోగ్య విశ్వవిద్యాలయానికి అతని పేరు పెట్టారు. తెలంగాణ తొలిపొద్దు కాళోజీ. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నా గొడవకి ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అని సగర్వంగా ప్రకటించి ఉద్యమమే ఊపిరిగా జీవించిన ప్రజాకవి కాళోజీ నారాయణరావు. కాళోజీ నారాయణరావు సెప్టెంబరు 9, 1914 సంవత్సరంలో అప్పటి కర్ణాటక రాష్ట్రం బీజపూర్ జిల్లాలోని రట్టిహళ్లి గ్రామంలో జన్మించాడు. అతని తల్లి రమాబాయమ్మ కన్నడిగుల ఆడపడుచు. తండ్రి కాళోజీ రంగారావు మహారాష్ట్రీయుడు. కాళోజీ తెలుగు, ఉర్దూ, హిందీ, మరాఠీ, కన్నడ, ఇంగ్లీషు భాషల్లో రచయితగా ప్రఖ్యాతిగాంచాడు. రాజకీయ వ్యంగ్య కవిత్వం రాయడంలో కాళోజీ దిట్ట. Naa Godava పేరిట సమకాలీన సామాజిక సమస్యలపై నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా, కటువుగా స్పందిస్తూ పాలకులపై అక్షరాయుధాలను సంధించి ప్రజాకవిగా కీర్తి గడించాడు. తెలంగాణ ప్రజల ఆర్తి, ఆవేదన, ఆగ్రహం అతని గేయాల్లో రూపుకడతాయి. బీజాపూర్ నుంచి Warangal జిల్లాకు తరలివచ్చిన కాళోజీ కుటుంబం మడికొండలో స్థిరపడింది. ప్రాథమిక విద్యానంతరం హైదరాబాద్ పాత బస్తీలోని చౌమహల్ న్యాయ పాఠశాలలో కొంతకాలం చదివిన కాళోజీ అటు తర్వాత సిటీ కాలేజీలోనూ హన్మకొండలోని కాలేజియేట్ ఉన్నత పాఠశాలలోనూ చదువు కొనసాగించి మెట్రిక్యులేషన్ పూర్తి చేశాడు. 1939వ సంవత్సరంలో హైదరాబాద్లో ఉన్నత న్యాయస్థానానికి అనుబంధంగా ఉన్న న్యాయ కళాశాల నుంచి న్యాయశాస్త్రంలో పట్టా పొందాడు. 1930వ సంవత్సరం నుంచే కాళోజీ గ్రంథాలయోద్యమంలో ఎంతో చురుగ్గా పాల్గొన్నాడు. తెలంగాణలోని ప్రతి గ్రామంలో ఒక గ్రంథాలయం ఉండాలన్నది కాళోజీ ఆకాంక్ష.
సత్యాగ్రహోద్యమంలో పాల్గొని 25 సంవత్సరాల వయసులో జైలు శిక్ష అనుభవించాడు. నిజామాంధ్ర మహాసభ, హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్తో కాళోజీ అనుబంధం విడదీయరానిది. 1940వ సంవత్సరంలో రుక్మిణీబాయితో వివాహం జరిగింది. Madapati Hanumantha Rao, సురవరం ప్రతాపరెడ్డి, జమలాపురం కేశవరావు, బూర్గుల రామకృష్ణారావు, PV Narasimha Rao వంటి వారితో కలిసి కాళోజీ అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. విద్యార్థి దశలోనే నిజాం ప్రభుత్వ నిషేధాజ్ఞలను ఉల్లంఘించి Warangal లో గణపతి ఉత్సవాలు నిర్వహించాడు. తెలంగాణలో అక్షర జ్యోతిని వ్యాపింపచేయాలన్న తపనతో ఆంధ్ర సారస్వత పరిషత్తును స్థాపించిన ప్రముఖుల్లో కాళోజీ ఒకరు. రజాకారుల దౌర్జన్యాన్ని ప్రతిఘటిస్తూ 1945వ సంవత్సరంలో పరిషత్తు ద్వితీయ మహాసభలను దిగ్విజయంగా నిర్వహించడంలో కాళోజీ ప్రదర్శించిన చొరవ, ధైర్య సాహసాలను అతని అభిమానులు ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. Warangal కోటలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడానికి ప్రయత్నించినందుకు అతనికి నగర బహిష్కరణ శిక్ష విధించారు. స్వరాజ్య సమరంలో పాల్గొని ఉస్మానియా విశ్వవిద్యాలయం విద్యార్థులు బహిష్కరణకు గురైనప్పుడు వారిని నాగపూర్ విశ్వవిద్యాలయంలో చేర్పించి ఆదుకోవడంలో కాళోజీ పాత్ర అనన్యం. 1953వ సంవత్సరంలో తెలంగాణ రచయితల సంఘం ఉపాధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. 1958లో ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి శాసన మండలికి ఎన్నికయ్యాడు. కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ప్రదానం చేయగా భారత ప్రభుత్వం పద్మవిభూషణ్ పురస్కారంతో సత్కరించింది. కాళోజీ జన్మించిన 5-6 నెలలకే రమాబాయమ్మ చనిపోవడంతో అన్నే అమ్మగా మారి తమ్ముడు కాళోజీని పెంచి పెద్ద చేశాడు. అతని అన్న కాళోజీ రామేశ్వరరావు ఉర్దూ కవి. తమ్ముడి కన్నా అన్న 6 సంవత్సరాలు పెద్ద. కాళోజీ రామేశ్వరరావు షాద్ పేరుతో ఉర్దూ కవిత్వం రాశారు. తమ్ముడి హైపర్ యాక్టివ్ తనం వల్ల అతని ప్రతిభ వెనుకపడిపోయినా వాళ్ళిద్దరూ అన్యోన్యంగా బతికారు. న్యాయశాస్త్రం చదివుండి కాళోజీ ఏనాడూ రూపాయి సంపాదించకపోయినా అతనే ఇల్లు గడుపుతూ వచ్చాడు. ఒక విధంగా తండ్రి తర్వాత తండ్రిలా సాక్కుంటూ వచ్చాడు. 1996లో రామేశ్వరరావు చనిపోయినప్పుడు నేను నా 6వ ఏట మా అన్న భుజాల మీదకి ఎక్కినాను. అతను మరణించేదాకా దిగలేదు. నేను అతని భుజాల మీదికి ఎక్కడం గొప్ప కాదు, 70 ఏళ్ల వరకు అతను నన్ను దించకుండా ఉండడం గొప్ప అన్నాడు కాళోజీ. కాళోజీ ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యునిగా 1958వ సంవత్సరం నుండి 1960వ సంవత్సరం వరకు పనిచేశారు. 2 ఏళ్లు ఏ పార్టీకి చెందిన స్వతంత్ర సభ్యుడిగా ఉన్నారు. వీరు ఆంధ్ర సారస్వత పరిషత్ వ్యవస్థాపక సభ్యునిగాను, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీలో సభ్యునిగాను ఉన్నారు. వీరు తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షునిగా 1957-61 కాలంలో గ్లోసరీ కమిటీ సభ్యునిగా ఉన్నారు. 1977లో సత్తుపల్లి నుండి స్వతంత్ర అభ్యర్థిగా నాటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావుపై పోటీ చేశారు, కానీ ఓడిపోయారు. వీరు పొందిన పురస్కారాలు, గౌరవాలు: 1968వ సంవత్సరంలో జీవనగీత రచనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే అనువాద పురస్కారం, 1972లో తామ్రపత్ర పురస్కారం, 1992లో భారత ప్రభుత్వ రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ పొందారు.
బూర్గుల రామకృష్ణారావు మెమోరియల్ మొదటి పురస్కారం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే 1981లో సత్కారం, ప్రజాకవి బిరుదు, ఆంధ్రప్రదేశ్లో అనేక సాహితీ సంఘాలచే సన్మానాలు పొందారు. Ramineni foundation award, Gadicherla foundation award పొందారు. 1996లో సహృదయ సాహితీ విశాఖ వారి గురజాడ అవార్డు, 1996లో కళాసాగర్ మద్రాసు వారి విశిష్ట పురస్కారం అందుకున్నారు. కాకతీయ విశ్వవిద్యాలయం Warangal వారు 1992లో గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. తెలంగాణలో నిజాం జమానాలో నెలకొన్న ఇబ్బందికర పరిస్థితులను సాహసికంగా ఎదిరించారు. ఆర్య సమాజ్ సభలు, ఊరేగింపులు, కాంగ్రెస్, కమ్యూనిస్టుల కార్యకలాపాలు, రచయితల సభలు కాళోజీ నిర్వహించారు. సహయువకుల్ని చైతన్యంలోకి మళ్లించారు. గాంధీ అహింసా మార్గాన్నే శిరసావహించినా అవసరాన్ని బట్టి ప్రతిహింసను కూడా ఆహ్వానించారు. నిజాంకు వ్యతిరేకంగా తీవ్ర స్వరంతో కవితలు రాశారు. నిజాం దుష్కృత్యాల్ని తన సహజ శైలిలో తూర్పారబట్టారు. నిజాం ఆగ్రహించి కాళోజీకి Warangal నగర బహిష్కారం విధించాడు. కాళోజీ మరింత తీవ్రంగా అంకిత భావంతో అక్షరం సంధించాడు. 1939లో, 1943లో రెండుసార్లు జైలుకి వెళ్ళొచ్చాడు. వీరు మరాఠీ, ఇంగ్లీషు, ఉర్దూ భాషల్లో పండితులు. ఎన్నో ఇతర భాషా గ్రంథాలను తెలుగులోకి అనువదించారు. అణాకథలు, నా భారతదేశ యాత్ర, పార్థివ వ్యయము, కాళోజీ కథలు, Naa Godava, జీవనగీత, తుది విజయం మనది, తెలంగాణ ఉద్యమ కవితలు, ఇది నా గొడవ, బాపు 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 మొదలగునవి వీరి రచనలు. 1943వ సంవత్సరంలోనే వీరి కథల్ని కాళోజీ కథలు పేరుతో అప్పట్లో హైదరాబాదులో ఆంధ్ర పబ్లిషింగ్ కంపెనీకి చెందిన అణాగ్రంథమాల సంస్థ తన 14వ ప్రచురణగా ప్రచురించింది. ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు పాములపర్తి సదాశివరావుతో కలిసి తెలంగాణ ప్రత్యేక సంచిక వెలువరించాడు. విశాలాంధ్ర కావాలని అన్నాడు. తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని నిరసిస్తూ ప్రత్యేక తెలంగాణ కావాలని అన్నాడు. ఆంధ్ర జనసంఘం, ఆంధ్ర సారస్వత పరిషత్తు, ఆంధ్ర మహాసభ, తెలంగాణ రచయితల సంఘం సంస్థల నిర్మాణంలో కాళోజీ భాగం ఉంది. PV Narasimha Rao లాంటి ఎందరికో అతను సాహిత్యంలో, రాజకీయాల్లో మార్గదర్శనం చేశాడు. విశాలాంధ్ర సమస్యలు గమనించి అతను 1969లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కలిశాడు. అన్ని సందర్భాల్లో అసలు సిసలైన తెలంగాణ వాదిగా జీవించాడు. ఎవని వాడుక భాష వాడు రాయాలే, ఇట్లా రాస్తే అవతలోనికి తెలుస్తుందా అని ముందర్నే మనం అనుకునుడు మనను మనం తక్కువ చేసుకున్నట్లే. ఈ బానిస భావన పోవాలే. నేనెన్నోసార్లు చెప్పినా భాష రెండు తీర్లు. ఒకటి బడి పలుకుల భాష, రెండోది పలుకుబడుల భాష. పలుకుబడుల భాష కావాలే. తెలుగు బిడ్డవురోరి తెలుగు మాట్లాడుటకు సంకోచపడేదేవు సంగతేమిటిరా? అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావకేటికిరా అన్నారు కాళోజీ. కాళోజీ నిఖిలాంధ్ర కవి, అందులో ఎట్టి సందేహం లేదు. అతనికి తెలంగాణ అంచులు గోడలుగా అడ్డు నిలువుజాలవు. అతను తన ఖండకావ్య సంపుటానికి Naa Godava అని పేరు పెట్టాడు. అదే కవి ప్రతిభ, అదే కవి చెప్పవలసిందేను.
ఇది కవి గొడవగానే అనిపించినప్పటికీ చదివిన వారికి ఇది తమ గొడవగానే అర్థమవుతుంది. ఇది విశాల జగత్తు ప్రజలందరి గొడవ అన్నారు శ్రీశ్రీ. ఒక్క సిరా చుక్క లక్షల మెదళ్లకు కదలిక కాళోజీ. పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది. జయప్రకాష్ నారాయణ దివంగతులైనప్పుడు కాళోజీ మాటలివి. ఇంటర్మీడియట్ రెండో సంవత్సరంలో ఉండగా శ్వాసకోశ సంబంధమైన క్షయవ్యాధికి గురైనాడు కాళోజీ. ఏడాదిన్నర పాటు చికిత్స జరిగాక ఒక శ్వాసకోశాన్ని కోల్పోయిన కాళోజీ హాస్పిటల్లో పక్కవాళ్లతో అదే పనిగా మాట్లాడుతూ ఉంటే డాక్టర్ భిడే ఆయనను, Mister Narayanarao, if you talk like this you will die within 6 months అని హెచ్చరించారు. దానికి కాళోజీ నవ్వి, మీరు నన్ను మాట్లాడనివ్వకపోతే 6 నెలల్లో కాదు 6 రోజుల్లోనే మరణిస్తాను అని అన్నారట. అది కాళోజీ తత్వం. అప్పటి నుండి తన 88వ ఏట నవంబర్ 13, 2002వ సంవత్సరంలో మరణించేంత వరకు ఆయన మాటకు అలుపు లేదు. 1939వ సంవత్సరంలో మొట్టమొదటిసారి కాళోజీని పోలీసులు అరెస్ట్ చేసి Warangal జైల్లో పెట్టినప్పుడు జైల్లో ఉన్నది 3 రోజులే. జైలులో కాళోజీని మామూలు నేరస్తుడిలాగే ఒక దొమ్మరివాడితో కలిపి ఉంచారు. తాను రాజకీయ ఖైదీ కనుక తనను మామూలు నేరస్తుడితో కలిపి ఎలా ఉంచుతారు అని తన నైజం వ్యక్తం చేశారు. ఆ తర్వాత చాలా కాలానికి తన నాటి ప్రవర్తన సరైనది కాదని గ్రహించి ఆ దొమ్మరివాడికి క్షమాపణ చెప్పాలి అనుకున్నారు. కానీ ఆ అవకాశం ఆయనకి తన జీవితకాలంలో లభించలేదు. కాళోజీకి గారపాటి రాఘవరెడ్డితో కలిగిన సాహచర్యం వలన కవిత్వం పట్ల ఆసక్తి కలిగింది. రాఘవరెడ్డి కాళోజీకి యతి ప్రాసల ప్రయోగాలు, మాత్రా ఛందస్సుల గురించి అవగాహన కలిగించారు. నిరంతర అభ్యాసంతో తన కవిత్వ రచనకు మెరుగుపరుచుకున్నారు కాళోజీ. నిజాం నిరంకుశ పాలనకు విసిగి ప్రజలు ఎదురు తిరుగుతున్న రోజులలో కాళోజీ కవిగా Naa Godava ప్రకటిస్తూ కష్టజీవుల పక్కన చోటు వెతుక్కున్నాడు. కాళోజీ నా గొడవను నడుస్తున్న చరిత్రకు రన్నింగ్ కామెంటరీ అన్నాడు దాశరథి. కాలమునికే కాదు మహాకాలునకును ఏనాడు జీ అనలేని కలేజాతో కాళోజీ అనునది Naa Godava అనునది నాజూకు లేనట్టిది, నఖరాలు కానట్టిది, అక్షరాల జీవనది, నానా భావన నది, నీ నా భావన లేనిది నను భావననది అంటూ తన కవిత్వతత్వం గురించి తానే చెప్పుకున్న కాళోజీ జీవితంలో కవిత్వ రచనకు ఆచరణకు నడుమ అభేదం పాటించారు. జనసంబంధం, జన ప్రయోజనం లేని రాతలన్నీ ఆ కవిత్వమేనంటారు కాళోజీ. నిత్యం దాసానుదాసుడివై నానాగడ్డీ కరుస్తూ మోచేతి గంజి తాగుతూ బాపూ బాపూ అన్నా, మావో మావో అన్నా, విప్లవం అన్నా, క్రోధం లోభం అన్నా, శాంతి అన్నా, క్రాంతి అన్నా, వట్టి తాలుకన్నా తేలికైన రాతలు అయ్యో రాత, రాతకేం ఏమైనా రాయొచ్చు. ఈ గ్రహింపు ఉన్నవాడు కనుకే కాళోజీ ఆషామాషీ రాతలు రాయలేదు. గాంధీ రూపం, మార్క్స్ చైతన్యం కాళోజీది అని ఒక విమర్శకుడు అభిప్రాయపడినాడు. అంతకుముందే దాశరథి కాళోజీ నా గొడవకు రాసిన ముందు మాటలో కాళోజీ శాస్త్రజ్ఞుడు, శాస్త్రజ్ఞుడు గర్భితమైన కవి అన్నాడు.
కుటిలమతుల దేవెమొగాలు జగతిలో రెండే రెండు రకాలు, చతుర్మతుల విలాసం కొరకు దేవెల సర్వస్వం ముడి సరుకు, చతురునిదే అన్నింటా పైచేయి, అతడన్న పగలు కూడా రేయి అని కాళోజీ అన్నప్పుడు నా గొడవలో మార్క్స్ గుర్తుకు రావడం లేదా? క్రితం క్షణం ఈ క్షణం కాదు అని తాత్వికులంటారు. కానీ మాంధాత కాలం నుండి ఇప్పటి వరకు మానవ స్వభావంలో మార్పు కనిపించనేలేదు. నాగరికతలు విలసిల్లిన నేల మీద కూడా చిత్తశుద్ధితో కూడిన నీతి, నిజాయితీ, నిర్మలమైన మానవ సంబంధాల నిర్వహణ లేనే లేదంటారు కాళోజీ. ప్రపంచ చరిత్ర శాంతము ప్రకటించినొక్క విషయము, మాంధాతల నాటి నుండి మార్పు లేదు ఈ జగాన. విషపు నవ్వు వెక్కిరింత, దొంగ నవ్వు దొంగ ఏడుపు, ముసుగులో గుసగుసలు, వక్రమార్గ వర్తనల ప్రపంచము, సక్రమ బోధలు సలుపు ప్రపంచము, నీతిరహితమైన నెగడు ప్రపంచము, నీతి నియమములు నేర్పు ప్రపంచము. ఇంతకంటే ప్రపంచాన్ని చేతవెన్నముద్దలా కరతలామలకం చేసేదెవరు? ప్రతి చాదస్తం ఒక దేవుడే, ఏదో ఒక రూపంలో గోకుడే అన్న కాళోజీ తనది నిత్య నూతన వికసిత జ్ఞానం అంటాడు. తన 88 ఏళ్ల జీవితంలో ఎన్నో ఉద్యమాలను ముందుండి నడిపించాడు. జాతీయోద్యమం నుండి మానవ హక్కుల ఉద్యమం దాకా, నిజాం వ్యతిరేకత నుండి ఎన్కౌంటర్ మృతుల అప్పగింత దాకా ఏ ఉద్యమంలో అయినా కాళోజీ కవిత్వం, కాళోజీ ఆచరణ కదం తొక్కేయి. చైతన్య దీపం లాంటి కాళోజీ రూపం ఉద్యమకారులకు స్ఫూర్తినిస్తే, కాళోజీ కవిత్వం ఉద్యమకారుల మస్తిష్కానికి స్ఫూర్తినిచ్చింది. కాళోజీ ఆగ్రహ భార్గవుడే కాదు, సున్నిత మనస్కుడు కూడా, కన్నీటి భాష తెలిసినవాడు కూడా. వాదాల మునిగి ఆనందాల దేల వాసనల తీర్చు సువాసనల గ్రోల జన్మించెదరు నేను దేవసర్పమై అంటాడు కాళోజీ. ఏకోరస కరుణ ఏవ నిమిత్త భేదాత్ భిన్న పృథక్ పృథకి వాశ్రయతే వివర్తాన్ ఆవార్త బుద్భుత తరంగమయాన్ వికారాన్ అంభో యథా సలిలమేవహి తత్సమగ్రం అని భవభూతి అన్నట్టుగా కాళోజీ హృదయం కారుణ్యపు కొలను, కాళోజీ కళ్ళు లోతును కనుగొన్న కన్నీటి సరస్సులు. అందుకే కాళోజీ కన్నీటిలో ఎన్నెన్నో కలవు, కన్నీటిని గన కన్నులు కలవు, మసిబారిన ఎడదల రుసరుసలు, కసితీరని పడగల బుసబుసలు, విసుగెత్తిన జీవుల బిసబిసలు, పసిగొంతుల నలిగిన పిసపిసలు, రసమూరడి చూపుల గుసగుసలు అన్నాడు. ఆమె కన్నులలో అనంతాంబరపు నీలినీడలు కలవు అన్న కృష్ణశాస్త్రికి కాళోజీకి అభేదం చెబితే తప్పేమీ లేదేమో. జీవన చంద్రునికి ముదిమి నిత్య బహుళ చతుర్దశి అని కాళోజీ అన్నాడు. కానీ తన ముదిమిని ఎప్పుడూ బహుళ చతుర్దశిలాగా అనుకోలేదు. కాళోజీ నిలువెత్తు తెలంగాణ సంతకమే కాదు, పరిచయం అక్కర్లేని కవి, అసలైన అనువాదకుడు, అచ్చమైన కథకుడు కూడా. ఖలీల్ జిబ్రాన్ ది ప్రాఫెట్ను జీవన గీతగా అనువదించాడు. ఈ అనువాదానికే కాళోజీకి అవార్డొచ్చింది. అయితే ఈ అనువాదాన్ని విభూది లేక ఫేస్ పౌడర్, మనకు నయం, లంక పునరుద్ధరణం లాంటి కథలు, మహారాష్ట్రలో జానపద సాహిత్యం, భారతీయ సాహిత్యం, మరాఠీ లాంటి వ్యాసాలు, రాష్ట్రపతి ఏమంటావు, ఏమంటావు మర్రిచెన్నా లాంటి కరపత్రాలు, పీఠికలు, యాత్రా చరిత్రలు ఇలా సాహిత్యంలోని అన్ని ప్రక్రియలను తనదైన ముద్రతో పరిమళింపచేశాడు కాళోజీ. ప్రజా తెలంగాణ చూడాలన్న కోరిక తీరకుండానే జీవనోద్యమానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు కాళోజీ. హింస తప్పు, రాజ్యహింస మరీ తప్పు అంటూ సామాన్యుడే నా దేవుడు అని ప్రకటించిన కాళోజీ 2002వ సంవత్సరం నవంబరు 13వ తేదీన తుదిశ్వాస విడిచాడు. అతని మరణానంతరం వారి పార్థివ శరీరాన్ని కాకతీయ మెడికల్ కళాశాలకు అందజేశారు. మీరింతవరకు ప్రజాకవి పద్మవిభూషణ్ కాళోజీ నారాయణరావు 110వ జయంతి తెలంగాణ భాషా దినోత్సవం సందర్భంగా ప్రత్యేక వ్యాసం విన్నారు. సేకరణ గళం పప్పు భోగారావు. సృజన క్రాంతి పత్రికలో చక్కని వ్యాసాన్ని అందించిన హర్షనేత్రకు కృతజ్ఞతలతో.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.